బీహార్ ఈ పేరు వినగానే చాలా మంది చిన్న చూపు చూస్తారు. కానీ నిజంగా తెలుసుకుంటే ఇది భారతదేశపు గొప్పతనానికి, ప్రాచీన జ్ఞానానికి మరియు శక్తివంతమైన చరిత్రకు పుట్టినిల్లు. బీహార్ నేలలోనే గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందాడు. ఇక్కడే మహావీర్ జన్మించాడు. జైన ధర్మానికి బీజం పడింది. ఈ నేలలోనే మౌర్య సామ్రాజ్యాన్ని అశోకుడు నిర్మించాడు. భారతదేశపు తొలి విశ్వవిద్యాలయమైన నలందా ప్రపంచ విద్యార్థులకు కేంద్రంగా మారింది. అవును, ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి: నిరుద్యోగం, వలసలు, రాజకీయ సమస్యలు. కానీ అవే కథ కాదు. ఇక్కడి ప్రజల్లో పట్టుదల ఉంది, అభివృద్ధి చేయాలనే తపన ఉంది. నేటి యువత IT, స్టార్టప్లు, అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్లో రాణిస్తూ కొత్త బీహార్ను తీర్చిదిద్దుతున్నారు. బీహార్ చిన్న పేరు, కానీ దీని వెనుక చరిత్ర అద్భుతం. ఇది కేవలం ఒక రాష్ట్రం కాదు, ఒక సంస్కృతి, ఒక ఉద్యమం, ఒక గౌరవప్రదమైన వారస.